ఆ దినములలో సర్వలోకమునకు ప్రజా సంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. లూకా 2:1. ఆ రోజుల్లో అంటే రోమా రిపబ్లిక్ కాస్త రోమా సామ్రాజ్యంగా పరిణామం చెందిన కాలంలో రోమా ప్రజలు నియంత నుండి నిరంకుశుడి చేతిలోకి మారినప్పుడు ఈ నిరంకుశ ప్రభు లోకమంతటిని ఉక్కుపాదంతో అణగద్రొక్కి తన చెప్పు చేతల్లోకి తెచ్చుకున్న కాలంలో యేసు జన్మించాడు. ఆ రోజుల్లో సీజర్ అగస్టస్ లోకమంతా జనసంఖ్యలో పాల్గొనాలంటే అది జరిగిపోవాల్సిందే. ఎలాంటి అభ్యర్థనలకు చోటు లేదు. రోమా సంపన్నులు ఉదారంగు వస్త్రాలు ధరించి వచ్చారు. పేదలు చింకి పాతలతో వచ్చారు. సీజర్ అగస్టస్ జనాభా లెక్కల్లో తమ పేర్లు నమోదు చేసుకోవాలని ఆదేశించాడు. గనుక ఆబాల గోపాలం వచ్చారు. అది యుద్ధం లేని సమయం. యుద్ధం లేకపోవడానికి కారణం ఒక నిరంకుశ ప్రభు పాదాల క్రింద ప్రజలు నలిగిపోవడమే. స్త్రీ పురుషులు కానీ బాలబాలికలు కానీ ఈ జీవితం నాది అని చెప్పడానికి ధైర్యం చాలని రోజులవి. ప్రపంచం ఎన్నడూ ఎరగని అంధకారమయమైన కాలం అది. దేవుని మహాజ్ఞానం చిన్న విషయాల్లో కూడా వెల్లడవుతుంది. రాజదండం యూదా చేజారిపోయింది. ఆదికాండం 49:10. యూదులు పరాయి పాలన పన్నుల క్రిందికి వస్తున్నారు. అన్యులు వారిని పాలిస్తున్నారు. అన్యులు వారిని పరిపాలిస్తున్నారు. వారికి స్వతంత్ర రాజ్యం అనేది లేదు. వాగ్దానం చేసిన మెస్సియా వచ్చే కాలం ఆసన్నమైంది. క్రీస్తు సువార్తను పరిచయం చేయడానికి ఇది ఒక విలక్షణమైన కాలం. నాగరిక లోకమంతా ఒకే ప్రభు పాలన క్రింద ఉన్నది. దానియేలు 2:40. ఎవరైనా బోధకుడు ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి, ఒక దేశం నుండి మరో దేశానికి వెళ్ళి సువార్త ప్రకటించడానికి ఎలాంటి అభ్యంతరము లేదు. అన్య రాజ్యాల అధిపతులు, యాజకులు త్రాసులో వేసి చూడగా కొరతగా ఉన్నారు. ఈజిప్ట్, అష్షూరు, బబులోను, పర్షియా, గ్రీస్, రోమ్ అన్నింటి విషయంలో లోకం తన స్వంత జ్ఞానం చేత దేవుణ్ణి తెలుసుకోలేదు. 1 కొరింథీ 1:21 అని రుజువైపోయింది. లోకరాజ్యాలలో ఎంత గొప్ప విజేతలు, కవులు, చరిత్రకారులు, నిర్మాతలు, తత్వవేత్తలు ఉన్నా లోకమంతా విగ్రహారాధనతో నిండి ఉంది. అది దేవుడు పరలోకం నుండి జోక్యం చేసుకుని ఒక మహాబలశాలి అయిన రక్షకుణ్ణి పంపించడానికి అనువైన సమయం, క్రీస్తు జన్మించడానికి అనువైన కాలం. రోమా 5:6. కాలాలు దేవుని వశంలో ఉన్నాయి అనే సత్యంతో మన హృదయాలు ప్రశాంతంగా ఉండాలి. కీర్తన 31:15. సంఘానికి సాయం పంపడం, నూతన వెలుగు ప్రసాదించడం ఎప్పుడో ఆయనకు బాగా తెలుసు. లోకంలోని సంభవాలను చూసి కలవరపడిపోయి సాయం ఎప్పుడు పంపాలో రారాజు కంటే మనకే బాగా తెలిసినట్టు ప్రవర్తిస్తూ ఉంటాం కదా.
మీకు ఒక నూతనమైన అనుదిన ధ్యానాలు పుస్తకాన్ని పరిచయం చేయాలని కోరుకుంటున్నాను. అది జోబ్ సుదర్శన్ గారు రాసిన ఎడారిలో జలధారలు అనుదిన ధ్యానాలు. ప్రతిరోజు మనం చదువుకోవచ్చు. క్రొత్త సంవత్సరం నుండి మీరు క్రొత్తగా ప్రారంభించాలి అంటే ఈ ఛానల్లో కూడా మీకు చదివి వినిపించడం జరుగుతుంది. అంతేకాకుండా మాకు పుస్తకం రూపంలో కావాలి అని మీరు అనుకున్నట్లయితే నేను స్క్రీన్ పైన ఇస్తున్న నంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి మీరు ఈ పుస్తకాన్ని తెప్పించుకోవచ్చు. మీకు ఇది తప్పకుండా ఆశీర్వాదకరంగా ఉంటుందని నేను చెప్పగలను. ఎందుకంటే నేను ఈ విషయం చెప్పడానికి ముందు చదివినదంతా కూడా ఎడారిలో జలధారల్లో నుండే. Thank you. Praise the Lord. May God bless.